అందరూ బాగున్నారా? నేను undrallu చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే మా మనవడు ఒంట్లో వాళ్ళకే undrallu పోస్తాను మొక్కుకున్నాను, అందుకని undrallu చేస్తున్నాను. ఇప్పుడు 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాను, ఇంట్లో ఆడింది ఇది. 2 గ్లాసులు రవ్వ, చిన్న గ్లాసు కొంచెం వెలుతుగా శనగపప్పు, ఓ పెద్ద స్పూన్ జీలకర్ర, తగినంత 1.5 చిన్న టేబుల్ స్పూన్తో 1.5 సాల్ట్. ఇప్పుడు 1కి 2 గ్లాసులు నీళ్ళు తీసుకుందాం. తీసుకుని నీళ్ళలో కొంచెం నూనె కూడా వేయాలి, అంటుకోకుండా అవుతుంది. గిన్నె పెట్టుకుని స్టవ్ మీద 4 శనగపప్పు వేద్దాం. శనగపప్పు, జీలకర్ర, కొంచెం స్పూన్ నూనె వేస్తాను. బియ్యం కొంచెం పాత బియ్యం కదా, అందుకని ఎక్కువ నీళ్ళు పడుతున్నాయి, కోటా బియ్యం కాదు. స్టవ్ ఆన్ చేసి మూత పెడదాం. ఒక 2 పొంగులు వచ్చాక సాల్ట్ వేద్దాం, అంటే పప్పు వేసాను కదా అందుకోసం. దీనిలో శనగపప్పు, జీలకర్ర, కొంచెం నూనె వేసాం కదా. ఇప్పుడు మూత పెడదాం. మూత పెట్టాక కొంచెం మరిగాక అప్పుడు సాల్ట్, రవ్వ వేసి కలుపుదాం. నీళ్ళు మరుగుతున్నాయి, ఉండ్రాళ్ళకి నీళ్ళు పెట్టాను కదా, మరుగుతున్నాయి. సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసాను కదా, రవ్వ పోసి కలుపుదాం.
మూత పెట్టాక మనం ఉడికిందో లేదో రెండు మాటలు కలుపు చూసుకోవాలి, అప్పుడు తెలుస్తుంది. మూత పెట్టేసి అలా వదిలేస్తే కింద మాడిపోతుంది, అలా చేయకూడదు. ఇప్పుడు కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, సన్నగా అవ్వాలి, లేకపోతే గిన్నె మాడిపోతుంది కింద. రవ్వ ఉడికింది, ఉండ్రాళ్ళ పిండి ఉడికింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టామనుకోండి, ఉమ్మగిల్లుతుంది, బాగుంటుంది. కొంచెం చల్లారాక మనం ఉండలు చేసుకుని ఆవిరి మీద పెట్టుకుంటే అమ్మనాడికి కూడా బాగుంటాయి, పాడైపోకుండా. ఆవిరి మీద పెట్టుకోకుండా ఉండలు చేసుకుని కూడా తినచ్చు. ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అది తీసుకుని మనం చల్లారి పెట్టుకుని ఇలా ఉండలు చేసుకోవాలి. కొంచెం నూనె తడి చేసుకుంటే వేగం చేతికి అంటుకోకుండా అయిపోతుంది. కొందరు బియ్యపిండితో చేస్తారు, మేము రవ్వతోటే బియ్యపు రవ్వతో చేస్తాం. ఇవి వినాయక చవితికి కూడా చేసుకుంటారు. మేము అప్పుడప్పుడు టిఫిన్లు కావాలి కదా, ఇలా కూడా చేస్తాం. ఇలా ఉండలు చేసుకుని ఆవిరి మీద పెట్టుకోవాలి. ఇడ్లీ రేకుల్లో పెట్టుకుంటే మనకి తెల్లారితే ఉన్నా కూడా తినడానికి బాగుంటాయి. ఇలాగా అన్ని ఉండలు చేసాను. ఇగో ఇప్పుడు ఇవి మన ఆవిరి మీద పెట్టుకుందాం. ఇడ్లీ కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, అది పెట్టుకుని దానిలో నీళ్ళు పోసుకుని ఇడ్లీ రేకులకి కొంచెం నూనె రాసుకుని ఇవి పెట్టాలి. గుడ్డ పెట్టి కూడా పెట్టుకోవచ్చు ఆవిరి కట్టి. ఒక చిల్లులు బుట్టలో పోసి పెట్టేసుకున్నా పెట్టేసుకోవచ్చు అన్నీ. అలా ఉండ్రాళ్ళన్నీ ఇలా పెట్టేసుకుని, లేకపోతే దీన్ని సరిపడా వేసి దీని లోపలికి దిగేది ఉంటే ఇలా పెట్టేసుకుని మూత పెట్టి పెట్టివచ్చు. ఇలా పెట్టుకుని ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు పోయాలి, పోసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకోండి.
ఒక 5 నిమిషాలు ఆవిరి రాగానే తీసేయవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు వేడి మీద తీస్తే కొంచెం కష్టం అవుతుంది, గుత్తితోటే తీస్తున్నాను. ఇవి ఆవిరి మీద పెట్టినవి, ఇవి ఆవిరి మీద పెట్టనివి. తేడా తెలుస్తుంది చూసారా? ఇవి ఆవిరి మీద పెట్టాలి. పక్క చేతి పక్కన ఉన్నవి ఆవిరి మీద పెట్టింది, ఇవేమో ఆవిరి మీద పెట్టలేదు. రెండింటికి తేడా చూసుకోండి. ఇలాగే మీరు కూడా చేసుకుని ఆవిరి మీద పెట్టుకుని తిని చూడండి టేస్ట్. ఆవిరి మీద పెట్టని కూడా చూసుకోండి. రవ్వతో చేసాము మేము, మీరు కూడా రవ్వతో చేసుకుని తిని చూసి బాగుంది అంటే లైక్ చేసి ఓకే చేసి కొత్త వాడైతే సబ్స్క్రైబ్ చేయండి.